నమస్తే, బెల్ టీవీ వార్తలకు స్వాగతం. ఈరోజు ప్రధానంగా నల్గొండ పార్లమెంటులో కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి raghuveerreddy ప్రచారం ఉధృతంగా కొనసాగింది. అందరి అభ్యర్థుల కంటే మిన్నగా అధికారంలో ఉన్నటువంటి congress party అభ్యర్థి raghuveerreddy ప్రచారం విస్తృతంగా సాగింది. అన్ని నియోజకవర్గాల్లో కలెదిగారు తిరిగారు. అందరికంటే ముందున్నటువంటి ఆయన ప్రచార శైలి ఇప్పుడు ఇంటింటి ప్రచారంతో కాంగ్రెస్ శ్రేణులు విస్తృతంగా చేస్తా ఉన్నారు. విస్తృతమైనటువంటి ప్రచారంతో ముందుకు దూసుకెళ్తా ఉన్నారు. ఆయన ఇంటింటి ప్రచారంపై ప్రధానంగా యువతను పూర్తిగా ఆకర్షిస్తా ఉన్నారు. యువకులు ఇంటింటి ప్రచారంలో నిమగ్నమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మిర్యాలగూడ నియోజకవర్గంలోని మిర్యాలగూడ పట్టణంలో raghuveer టీం హల్చల్ చేస్తా ఉంది. ఇంటింటి ప్రచారం, షాప్ టు షాప్ ప్రచారంతో ముందుకు వెళుతుంది. Raghuveer టీం అయినటువంటి రామకృష్ణ ప్రత్యేకమైనటువంటి అభిమానులను కూడగట్టుకొని యువకులతో మిర్యాలగూడ పట్టణంలోని సాగర్ రోడ్డుపై విస్తృతమైనటువంటి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. భవన నిర్మాణ కార్మికులను కలుస్తా ఉన్నారు. Raghuveer గెలుపుపై ప్రత్యేకమైనటువంటి గుర్తును చూపిస్తూ ఆయన విస్తృతమైనటువంటి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ప్రచారాన్ని చూద్దాం.
మన నల్లగొండ congress party అభ్యర్థి kunduru raghuveerreddy గారి గెలుపు కోసం మిర్యాలగూడలోని సాగర్ రోడ్డు మరియు రెడ్డి కాలనీ ప్రాంతాల్లో విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. మాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న congress party కార్యకర్తలు మరియు అందరికీ మా ధన్యవాదాలు. ఏదైతే ఈరోజు దేశంలో జరుగుతున్న బీజేపీ యొక్క దుర్మార్గపు పాలనకి అంతమొందించాల్సిన అవసరం ఉంది. దానికి కాంగ్రెస్తో జతకట్టాల్సిన అవసరాన్ని గుర్తించి ప్రతి ఒక్కరూ kunduru raghuveerreddy గారి అభ్యర్థిత్వాన్ని అందరూ సమర్థించాలని, ఆయనకు పెద్ద మొత్తంలో ఓటింగ్కి తరలి వచ్చి ఓటింగ్ చేయాలని, అలాగే భారతదేశంలోనే అత్యధిక మెజారిటీ వైపు దూసుకెళ్తున్న కుందూరు రఘువీరారెడ్డికి మీ అందరి సహకారం కావాలని కోరుతున్నాము. ఈరోజు ఏదైతే రాష్ట్రంలో బీఆర్ఎస్ గత పాలనలో జరిగిన అక్రమాలు ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. వీటన్నిటినీ మనం ఎదుర్కోవాలంటే తప్పకుండా రాష్ట్రంలోనే కాకుండా కేంద్రంలో కూడా ఒక బలమైన రాజకీయ వ్యవస్థ అవసరం. అది congress party ఇండియా కూటమి వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి మీరందరూ వివక్ష చూపించి మన kunduru raghuveerreddy గారిని అందరూ సమర్థించవలసిందిగా, ఆయనకు పెద్ద ఎత్తున తరలి వచ్చి 13వ తారీఖు జరిగే పోలింగ్లో ఓటు వేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
జై కాంగ్రెస్.